శేర్లింగంపల్లి నియోజకవర్గం ఆల్విన్ కాలనీ డివిజన్ పరిధిలోని సాయినగర్ సాయిబాబా దేవాలయ ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు ఆలయ అధ్యక్షులు ఎన్ కపిల్ రాజు మరియు కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా ఆలయ శిఖరానికి ఎనిమిది వందల పదహారు లీటర్ల పాలతో శిఖర అభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ ఉదయం అభిషేకం మరియు ఆలయ శిఖరానికి ఎనిమిది వందల పదహారు లీటర్ల పాలతో శిఖరాభిషేకం చేయడం జరిగిందని, మధ్యాహ్నం నాలుగు వేల మంది సాయిబాబా భక్తులకు అన్న సంతర్పణ కార్యక్రమం చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమాన్ని లోక కళ్యాణార్థం నిర్వహించడం జరిగిందని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షులు ఎన్ కపిల్ రాజ్, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర youth wing president Komandla Srinivas Reddy, Surabhi Ramesh Rao, Bhagyamma, Jyothi, Navaneetha Reddy, Azhar, Subhashini, Ramireddy, Arun Yadav, Gundeti Prabhakar, Satyavardhan Rao, Subhash Reddy, Subbareddy, Bhadrachari, Potlapalli Ramarao, Ponugoti Nageswararao, Sudhakar Reddy, Prakash మరియు ఆలయ ప్రధాన అర్చకులు వై పవన్ కుమార్ ఆచార్యులు తదితరులు పాల్గొన్నారు.
శరణం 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 సాయి శరణం బాబా శరణం శరణం సాయి చరణం గంగా యమున సంగమ సమానం. ఏ క్షేత్రమైన తీర్థమైన సాయే మా పాండురంగడు కరుణామయుడు సాయే. ఏ క్షేత్రమైన తీర్థమైన సాయే మా పాండురంగడు కరుణామయుడు సాయే. సాయి శరణం బాబా శరణం శరణం సాయి చరణం గంగా యమున సంగమ సమానం. విద్యా బుద్ధులు వేడిన బాలకు అగుపించాడు విఘ్నేశ్వరుడై. పిల్ల పాపల కోరిన వారిని కరుణించాడు సర్వేశ్వరుడై. తిరగక్రమం తిప్పి వ్యాధిని అరికట్టాడు విష్ణు రూపుడై. మహల్సా శ్యామాకు మారుతిగాను మరికొందరికి దత్తాత్రేయుడుగా యద్భావం తద్భవతని దర్శనమిచ్చాడు, ధన్యుల చేశాడు. సాయి శరణం బాబా శరణం శరణం, సాయి చరణం గంగా యమున సంగమ సమానం. ఏ క్షేత్రమైన తీర్థమైన సాయే, మా పాండురంగడు కరుణామయుడు సాయే. సాయి శరణం బాబా శరణం శరణం, సాయి చరణం గంగా యమున సంగమ సమం.
కూకట్పల్లి ఆల్విన్ కాలనీ అయిన సాయిబాబా గుడి ఆల్విన్ కాలనీలో ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ సంబురాలు ఘనంగా చేసుకున్నారు. వేలాది మంది వచ్చి అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. మా పూజారులు కూడా చాలా శ్రద్ధగా రోజు నిత్య పూజలు చేసుకుంటూ ఇక్కడ ఉన్న ఈ స్వాముల వారికి మరియు వచ్చిన మా మొత్తం ప్రజానీకానికి అందరికీ సాయిబాబా తరపున ఎల్లవేళలా ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటూ ప్రతి సంవత్సరము ఇంత పెద్ద అన్నదాన కార్యక్రమం చేసుకుంటూ గుడిని ఇంతెంతై వటుడింతై లెక్క అభివృద్ధి చేసిన కమిటీ మెంబర్లకు మరియు కపిల్ రాజ్ గారికి వాళ్ళ బృందానికి అందరికీ నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నా.
ఓం సాయిరామ్. ఈ యొక్క మన దేవాలయము సాయినగర్ ఆల్విన్ కాలనీలో కొలువు తీరున్నటువంటి యొక్క సాయిబాబా గారి దేవాలయము. ఈ రోజున ప్రత్యేకం ఏంటంటే మన దేవాలయం యొక్క ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవం. అంటే ఈ యొక్క దేవాలయం నిర్మించి ఇరవై ఎనిమిది సంవత్సరాలైంది. అందుకోసంగా మనము ప్రత్యేకంగా ఉదయము అభిషేకం పెట్టాము. తర్వాత పది గంటలకు పైన శిఖరానికి ఐదు వందల పదహారు లీటర్ల పాలతోని అభిషేకం పెట్టాము. సుమారుగా మనం అనుకున్నది ఐదు వందల పదహారు అయితే ఎనిమిది వందల పదహారు లీటర్లు దాటాయి. చాలా సంతోషంగా అనిపించింది. మధ్యాహ్నము ఇప్పుడు సుమారుగా నాలుగు వేల మందికి అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది, బయట నిర్వహిస్తున్నాము.
ఈ యొక్క దేవాలయము దినదిన అభివృద్ధి జరిగి బాబా గారి యొక్క కృపా కటాక్షాలు అందరికీ ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా మన దేవాలయం యొక్క ప్రెసిడెంట్ గారైనటువంటి ఎన్ కపిల్ రాజు గారి ఆధ్వర్యంలో మరియు కమిటీ మెంబర్ల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఓం సాయిరామ్. ఈ యొక్క మన దేవాలయము సాయినగర్ ఆల్విన్ కాలనీలో కొలువు తీరున్నటువంటి యొక్క సాయిబాబా గారి దేవాలయము. ఈ రోజున ప్రత్యేకం ఏంటంటే మన దేవాలయం యొక్క ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవం. అంటే ఈ యొక్క దేవాలయం నిర్మించి ఇరవై ఎనిమిది సంవత్సరాలైంది. అందుకోసంగా మనము ప్రత్యేకంగా ఉదయము అభిషేకం పెట్టాము. తర్వాత పది గంటలకు పైన శిఖరానికి ఐదు వందల పదహారు లీటర్ల పాలతోని అభిషేకం పెట్టాము. సుమారుగా మనం అనుకున్నది ఐదు వందల పదహారు అయితే ఎనిమిది వందల పదహారు లీటర్లు దాటాయి. చాలా సంతోషంగా అనిపించింది. మధ్యాహ్నము ఇప్పుడు సుమారుగా నాలుగు వేల మందికి అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది, బయట నిర్వహిస్తున్నాము. ఈ యొక్క దేవాలయము దినదిన అభివృద్ధి జరిగి బాబా గారి యొక్క కృపా కటాక్షాలు అందరికీ ఉండాలని కోరుకుంటూ మీ పవన్ స్వామి. జయ శ్రీమన్నారాయణ. ఓం సాయిరామ్.